చంద్రబాబు నాయుడు గారు తమ తప్పిదాలను వైట్ వాష్ చేయటంలో చాలా ఘనాపాటి. అలాగే తమ పార్టీ నిర్మాణం వల్ల ఏదైనా సాధించగలమని విశ్వాసాన్ని ప్రజల్లోకి నెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తారు. కానీ అదే టీడీపీ సభ్యత్వాలలో విపరీతంగా డిమాండ్ ఉన్నదని, ఇక జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తే లేదని, ఆయన పగటి కలలు కంటున్నాడని, జమిలీ ఎన్నికలు ఇప్పుడే రావని, జమిలీ ఎన్నికలు 2029 వరకు రావని ఆయన తన కేడర్కి కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకు మనం ఆయన ఏమి తప్పు పట్టడం లేదు. కానీ ఆయన చెప్తున్నవి నిజమేనా? 2029 వరకు జమిలీ ఎన్నికలు రావా? రాకపోతే చంద్రబాబు గారికి చాలా మంచిది. ఎందుకంటే ఈ లోపుగా ఆయన పార్టీలోనూ ఆయన కూటమిలోనూ రకరకాల మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉన్నది. అలాగే రాజకీయ అధికారం ఎవరికీ శాశ్వతం కాదనే విషయాన్ని గుర్తించాలి. అలాగే చాలా బలమైన పటిష్టమైన పార్టీగా ఉన్న చంద్రబాబు నాయుడు పార్టీ వ్యవస్థలోని లోపాలు ఎన్నో ఉన్నాయన్న విషయాన్ని కూడా గుర్తించాలి. టీడీపీ సభ్యత్వం గురించి వివరాలు తెలుసుకుందాం. 2019లో 65 లక్షల మంది పార్టీలో కార్యకర్తలు ఉన్నారని చెప్పారు. 2024 డిసెంబర్ నాటికి 73 లక్షలు మంది ఉన్నారని చెప్పారు. ఇందులో కొత్తవి 54% అంటే 39 లక్షలు. అంటే 2019లో టీడీపీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళు 31 లక్షల మంది సభ్యత్వం తీసుకోలేదు. అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సభ్యత్వాల వ్యవహారాలు అందరికీ తెలుసు. ఏదో ఎవరో ఒక లోకల్ నాయకుడు, స్థానిక నాయకుడే పార్టీ సభ్యత్వాలు ఎంత రుసుము కట్టేసి సభ్యత్వాలు తీసుకొని నేను ఎంతమందిని చేర్చాను కాబట్టి నాకు ఏదో ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇవ్వండి అని కూడా చెప్తుంటారు కదా, ఇవన్నీ మామూలు. అయితే లోకేష్ను ఈ విషయంలో ఒక మనం అభినందించాల్సిందే. ఆయన కార్యకర్తలకు ప్రమాదం జరిగినా ఏం జరిగినా ఒక బీమా వ్యవస్థను ఏర్పాటు చేశారు. అది చాలా చక్కని ఆలోచన. ఆ బీమా వ్యవస్థ ఎంత సక్రమంగా నడుస్తుందో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఆలోచన మంచిదే. ఇదే ఆలోచనను జగన్మోహన్ రెడ్డి పార్టీ కూడా, వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా అమలు చేయటం బాగుంటుంది. ఎందుకంటే పార్టీ అనేది వ్యక్తులు నాయకులు పోతారు, పార్టీ దీర్ఘకాలం ఉంటుంది. ఏంటి ఈ మధ్యన నాయకుల ఆధారంగా నడిచే పార్టీలు, ఎన్టీఆర్ నాయకుడు, చంద్రబాబు నాయకుడు, రాజశేఖర రెడ్డి నాయకుడు, జగన్మోహన్ రెడ్డి నాయకుడు, కేసీఆర్ నాయకుడు, ఇలాంటి వాళ్ళ చుట్టూ పార్టీల నిర్మాణం జరిగి ఆ నాయకుడు ఉంటేనే పార్టీ ఉంది, లేకపోతే పార్టీ లేదా అన్న ఆలోచన జనాల్లోకి వెళ్ళిపోయింది. అది the worst thing for a democracy. ప్రజాస్వామ్యానికి అది మంచిది కాదు. వ్యక్తి ఆరాధనకు ప్రజలను అలవాటు చేస్తున్నారు. మీడియాలో కూడా విపరీతమైన వ్యక్తి ఆరాధన అది సినిమా రంగంలోనూ రాజకీయ రంగంలోనూ ఏ రంగంలో చూసినా అది ఈ వ్యక్తి పూజ అనేది worst thing for a democratic society. ప్రజాస్వామ్యంలో ఏంటంటే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఒక న్యాచురల్ ప్రోగ్రెషన్లో నాయకత్వం డెవలప్ కావాలి. అలా డెవలప్ కావటం లేదు, అది మన దురదృష్టం. 2019-19లో టీడీపీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళు 30 లక్షల మంది 2024లో సభ్యత్వం తీసుకోలేదు. అంటే వీరందరూ ఏమైపోయారు? లేకపోతే ఇంతకుముందు చెప్పిన ఫిగర్స్ అన్ని బోగస్ ఫిగర్స్ అన్న అనుమానాలు సహజంగానే వస్తాయి. 2012లో తెలంగాణ వరంగల్లో జరిగిన ఉప ఎన్నికల్లో టీడీపీకి 800 సభ్యత్వం ఉన్న ఒక బూత్లో టీడీపీకి పడిన ఓట్లు 46 మాత్రమే అని కూడా ఈనాడు పత్రిక రాసింది. ఈ సందర్భంగా 2019లో 65 లక్షల సభ్యత్వం ఉన్న 23 సీట్లకే పరిమితం టీడీపీ అయ్యింది. అలాగే తెలంగాణలో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఉన్నప్పుడు అనేక నియోజకవర్గాల్లో టీడీపీకి డిపాజిట్ పోయింది. ఆ డిపాజిట్ పోయిన ఓట్లు ఎన్ని వచ్చాయంటే ఆ నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలు ఎంతమంది ఉన్నారో అంతమంది ఓట్లు కూడా పడలేదు. ఇది మన రాజకీయ పార్టీల వాస్తవం. సంస్థాగత నిర్మాణం అనేది ఒక పేపర్ మీద కనిపించేదే కానీ ఒక సంస్థాగత నిర్మాణం బలంగా లేదనే విషయం అర్థమవుతుంది. అంటే స్వార్థపరుల గుంపులు రాజకీయ పార్టీలను తమ స్వార్థపర ప్రయోజనాలకు వాడుకుంటున్నారా అన్న అనుమానం ప్రజల్లో కలుగుతుంది, ఆలోచన పరుల్లో కలుగుతుంది. వీటికి ఒక స్థిరత్వం లేదు, అందువల్లనే వాటికి ఒక సైద్ధాంతిక నిబద్ధత లేదు. అందువల్లనే పార్టీలు మారిపోవటం, ఎమ్మెల్యేలు పార్టీలు మారిపోవటం రకరకాలుగా జరుగుతూ ఉంది. ఇది చాలా విచిత్రకరమైన పరిస్థితి, నిజానికి విషాదకరమైన పరిస్థితి అని గుర్తించాలి. ఇక చంద్రబాబు నాయుడు గారు ప్రతిదాన్ని వైట్ వాష్ చేసినట్టు ఇసుక, మద్యం మాఫియాలు చేస్తున్న అరాచకాలను ఏ విధంగా వైట్ వాష్ చేశారో మనం నాదెండ్ల మనోహర్ గారి మాటల్లోనే వినవచ్చు. ఆ వీడియో చూద్దాం.
అబద్ధం ఆడితే ఆకులు రాలుతాయి, చస్తావు. టెస్ట్ చేద్దాం.
మీ ఊర్లో ఇసుకుంది, తెచ్చుకునే స్వేచ్ఛ మీకు ఇచ్చాను.
ఆకులు రాలాయి సార్.
మీ ట్రాక్టర్ తీసుకెళ్ళండి, మీరే ఇసుక తెచ్చుకోండి. ఎవరైనా అడ్డం వస్తే నా పేరు చెప్పండి, అవసరమైతే నిలదీయండి, తాట తీస్తామని చెప్పండి. ఇది ప్రభుత్వం ఇచ్చిన స్వేచ్ఛ మీకు ఇది.
మళ్ళీ రండి మనోహర్ గారు,
శాండ్ గురించి ఎవరు మాట్లాడలేదు సార్, ఎస్పీలు కానీ కలెక్టర్లు కానీ. అంటే వాస్తవం ఏంటంటే ఎక్కడికక్కడ ఇప్పటికీ కూడా వీళ్ళు గ్రూప్స్ గా ఫామ్ అయిపోయి ప్రైస్ కంట్రోల్ వాళ్ళ చేతిలో పెట్టుకుని ఖచ్చితంగా ఇబ్బంది పెడుతున్నారు సార్. దానికి need better enforcement, law and order బలంగా చేయాలి సార్. అది మిస్సింగ్ అనేది నాకు క్లియర్ గా కనపడుతుంది సార్.
అది నిజం సార్. ఒక్క కూడా రాలేదు కదా.
నాకు కనపడుతుంది కదా, నువ్వు చెప్పేదేంటి?
అంటే వాస్తవ పరిస్థితిని నాదెండ్ల మనోహర్ గారు చక్కగా వివరించారని మనం భావించవచ్చు. నిజానికి ప్రజలందరికీ తెలిసిన వాస్తవమే, ప్రభుత్వము ఆ వాస్తవాన్ని గుర్తించలేదు. చంద్రబాబు గారికి కూడా తెలిసిన వాస్తవం, ఎందుకంటే ప్రతిదాన్ని ఆయన వైట్ వాష్ చేయగల సర్వసమర్థుడు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఆయనకు మద్దతు ఇచ్చే చీకటి మీడియా కూడా ఖచ్చితంగా ఇటువంటి పనులు చేపడుతుంది, అందులో లబ్ధి కూడా పొందుతుంది. ఈనాడు పత్రిక గతంలో 36 మంది టీడీపీ ఎమ్మెల్యేలు ఇసుక దందాల్లో తలమునకలై ఉన్నారంటే ఇప్పుడు దాదాపు అందరూ అన్ని పార్టీ కూటమి ప్రభుత్వంలోని అందరూ ఎమ్మెల్యేలు ఇదే పని చేస్తూ ఉండవచ్చు నన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే ఆ విధంగా వచ్చే అక్రమ లాభార్జనలో తమకు వాటాలు రాలేదు కాబట్టి బ్లాక్మెయిలింగ్ కోసము ఎమ్మెల్యేల పేర్లు, ఎమ్మెల్యేల నియోజకవర్గాలు స్పష్టంగా రాయకుండా ఒక ఝలక్ ఇచ్చారా? ఇది ఒక బ్లాక్మెయిలింగ్ టాక్టిక్ అనేది ప్రజలకు తెలుసు, ఇవి తెలుసుకుంటున్నారు. ఇప్పుడు ఈ ఇసుక, మట్టి లేకపోతే మద్యం దందాలలో ఎవరు ప్రయోజనం పొందుతున్నారో ప్రజలు బాగా గుర్తించారు. ఇప్పుడు తాము చేస్తున్న అవకతవకలు వెలుగులోకి వస్తే గతంలోనే జరిగిపోయినాయి. అంటే గతంలో ఇసుక ద్వారా ప్రభుత్వానికి ఆదాయం ఎంత వచ్చింది ఒక సంవత్సర కాలంలోనూ 6 నెలల్లోనూ, ఇప్పుడు ఎంత వచ్చిందనే డేటా బయటకు తీస్తే అసలు వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. అలాగే గణాంకాలు చెప్పే ఆలోచన చంద్రబాబు ప్రభుత్వానికి లేదు. ఇసుక ఉచితంగా ఇచ్చేసామంటారు. ఆ ఉచితం ఏంటంటే కొంతమందికి లబ్ధి చేకూర్చడానికే ఈ ఉచితం. అలాగే మద్యం ధరలు తగ్గిస్తామని చెప్తారు, మద్యం ధరలు తగ్గలేదు, కానీ ప్రచారం మాత్రం ఆ విధంగా చేస్తారు. అది చంద్రబాబు గారి నిరజాణత్వం, ఆయనకు జోహార్ చెప్పాల్సింది.